హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటంటే మన ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, సమాజంలో కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, పేద ధనిక మధ్యతరగతి ఏం లేదు, కానీ అందరూ మనుషులే, అందరిలో అవేర్నెస్ రావాలని, మానవత్వం ఉట్టిపడాలని, మానవత్వంతో సమాజం నిర్మితం అవ్వాలని, మానవత్వంతో మనుషులందరూ సమానమే, మనుషులందరూ మనమంతా ఒకటే జాతి అని ఈ సిస్టంలో మనుషులు ముందుకెళ్ళాలని, మన నవ సమాజాన్ని నిర్మించుకోవాలని నా కాన్సెప్ట్. ఎందుకంటే భారతదేశం ప్రపంచ దేశాల కంటే వెనక పడిపోవటం కారణం జనాభాలో అయితే ముందుంది, కానీ ఆర్థికంగా, అభివృద్ధి పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా చాలా దూరం ఉంది, చాలా దూరం ఉంది. ఎందుకంటే ఈ అసమానతలు, ఆర్థిక అసమానతల వల్ల, సమాజంలో అసమానతల వల్ల, సో నువ్వు ఎక్కువ నేను తక్కువ అనే వీటి వల్ల, సో ప్రభుత్వానికి మనం ట్యాక్స్ పే చేయకపోవటం వల్ల, సో ఈ పేదవాళ్ళు, ధనికులు, పేదవాళ్ళు, మధ్యతరగతి, ఇట్లాగా ఈ తారతమ్యాలు ఉన్నాయన్నమాట. సో అందరూ కూడా కష్టపడి పనిచేసి ఆర్థిక అభివృద్ధిని, దేశ జీడిపిని మనం పెంచవచ్చు. సో కాబట్టి ఎవరు కూడా ఖాళీగా ఉండకూడదు, ఎవరు కూడా టైం పాస్ చేయొద్దు, ఎవరు కూడా వేస్ట్ చేయొద్దు అని ఒక జీవో అనేది పాస్ చేయాలన్నమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా పని చేయాల్సిందే, పని చేయాల్సిందే. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కంటే మన దేశం కోసం పనిచేయాలి, అది కరెక్ట్. ఎందుకంటే ఫ్యామిలీలో ఒకరు సంపాదిస్తారు, నలుగురు తింటూ ఉంటారు. ఒకరు సంపాదిస్తారు, 10 మంది తింటూ ఉంటారు. మిగతా వాళ్ళు వర్క్ చేయరు, మిగతా వాళ్ళు ఒళ్ళు వంచరు, హార్డ్ వర్క్ చేయరు, శరీరాన్ని వంచరు, వాళ్ళకి పని ఏమి ఉండదు. సో ఒకరి సంపాదన మీద 10 మంది బ్రతుకుతూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఏదైతే ఈ అసమానతలు, ఆర్థిక స్వాతంత్రం లేకుండా ఆర్థికంగా ఆ డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మన దేశం వెనకబడిపోతుంది, వెనకబడిపోతుంది. మనము ఖచ్చితంగా మన ఫ్యామిలీలో అందరము పని చేయాలి, చదువుకుంటూ పని చేయాలి. సో చదువుకుంటూ స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే టైం పాస్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు. Valuable, valuable, valuable. మనము ఎక్కడో ఉండాల్సిన మన భారతదేశం ఎందుకు ఇక్కడే ఇలాగే ఉందంటే మ్యాక్సిమం ఒకే ఒక ప్రశ్న, సోమరితనం, సోమరితనం. చూద్దాంలే, చేద్దాంలే, చెందుదాంలే, తర్వాత చూద్దాంలే, ఇంకా టైం ఉందిలే అని రకరకాలుగా మనం టైం పాస్ చేస్తూ ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన దేశం కోసం మనం పనిచేయాలి, మన రాష్ట్రం కోసం మనం వర్క్ చేయాలి, మన ఫ్యామిలీ కోసం మనం టైం వేస్ట్ చేయొద్దు. నీ ఫ్యామిలీ కోసం నువ్వు టైం వేస్ట్ చేయొద్దు, నీ కుటుంబం కోసం నువ్వు టైం వేస్ట్ చేయొద్దు. సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ నాలెడ్జ్ ఉంటే నీ దేశం కోసం వాడు, నీ టాలెంట్ ఉంటే నీ దేశం కోసం వాడు, నీకు ఇంకా ఐక్యూ పవర్ ఉంటే నీ ఫ్యామిలీ కోసం వాడు. అంతేగాని టైం పాస్ చేయొద్దు, టైం పాస్ చేయొద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఈ భూప్రపంచంలో, అందులో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉండాలి. ఎందుకంటే మనం యాక్టివ్గా లేకపోతే మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళలేం. మనం నిరుత్సాహంగా ఎవరి మీద ఆధారపడి కాకుండా స్వశక్తితో, ప్రభుత్వం మీద కూడా ఆధారపడాల్సిన స్వశక్తితో, నీ టాలెంట్, నీ పవరు, నీ శక్తి, నీ హార్డ్ వర్క్, దాంతో పైకి రావాలని కోరుకోవాలి. ఉచితంగా రావాలని కోరుకోవద్దు. ఉచితంగా వచ్చినవి కొంతకాలమే ఉంటాయి, తర్వాత మరలా మరలా దానికి అలవాటు పడిపోతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవరమైనా సరే టైం పాస్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు. నీకు వచ్చిన దానిని కొంచెం నైపుణ్యం పెంచుకో, ఇంకెక్కువ టాలెంట్ని అభివృద్ధి చేసుకో, ఇంకెక్కువ ఏమి చేయాలి, ఏం చేస్తే నా ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, ఏం చేస్తే నా రాష్ట్రం డెవలప్ అవుతుంది, ఏం చేస్తే నా భారతదేశం డెవలప్ అవుతుంది. ఇలాగా ఒక నేషనాలిటీ అనమాట. నేషనాలిటీ అంటే భారతీయత, నేను I am Indian, అది ఆ జాతీయత భావం, జాతీయత దృక్పథం, జాతీయత మనసు మనం కలిగి ఉండాలి. నువ్వు ఒక్కడవే బ్రతుకుతున్నావు అనుకుంటున్నావు, నీ ఫ్యామిలీ బ్రతుకుతున్నావు అనుకుంటున్నావు, కానీ ప్రపంచమంతా నిన్ను చూస్తూ ఉంది, గమనిస్తుంది. భారతదేశం వెనకబడిపోవటం అంటే భారతదేశం ఒకటే తప్పు కాదు, భారతదేశంలో ఉన్న మనుషులు తప్పు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పినట్టుగా మన భారతదేశంలో ఉన్న ప్రతి మనుషుడికి బాధ్యత ఉంది, బాధ్యత ఉంది. నువ్వు టైం పాస్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు. నీకు వచ్చిన ప్రతి పనిని నీకు 10th class నుంచి మన పిల్లలకు నేర్పండి. Part time job, part time work, వాళ్ళు పని చేసుకుంటూ చదువుకుంటూ వాళ్ళు పని చేయించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, పిహెచ్డి చేసేంత వరకు కూడా మన తల్లిదండ్రుల మీద ఆధారపడటం అనేది అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఎప్పుడైతే అతన్ని ఆటోమేటిక్గా నువ్వు ఫీల్డ్లో నువ్వు ఆటోమేటిక్ ప్రపంచం ఏందో నువ్వు చూపిస్తావో, ప్రపంచంలో వదిలేస్తావో, సమాజంలో వదిలేస్తావో, ఖచ్చితంగా వాడికి కూడా తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇలాగా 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 ఒక మంచి అడ్వాన్స్ అప్డేటు దృక్పథంతో ముందుకెళ్ళాలి. కానీ టైంపాస్ చేసుకుంటా, టైం వేస్ట్ చేసుకుంటా, చూద్దాంలే చేద్దాంలే అనుకుంటే ఖచ్చితంగా మనమే మన భారతదేశాన్ని తక్కువ చేస్తున్నాం. మన భారతదేశం ఎదగకుండా నువ్వు నేనే కారణం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి. చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.